నెక్స్ట్ మంత్ మార్చి 14వ తేదీన జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరగనుంది. ఈ పట్టు పిఠాపురంలో ఆ వేడుక నిర్వహించనున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే Pawan Kalyan గారిని తొలిసారిగా అసెంబ్లీలోకి పంపటానికి కారణమైన ప్రజలకి కృతజ్ఞత తెలుపుకునే విధంగా ఆ సభను అక్కడ నిర్వహించాలని చెప్పి పార్టీ నిర్ణయించుకుంది. యాక్చువల్గా గతంలో జరిగినటువంటి ఆవిర్భావ సభల కంటే ఇది చాలా డిఫరెంట్ సభ. ఎందుకంటే గతంలో ఎన్నడూ చూడని ఒక విజయాన్ని ఆ పార్టీ ఇప్పుడు ఎంజాయ్ చేస్తుంది. Pawan Kalyan గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఆయన చేతుల్లో పలు శాఖలు ఉన్నాయి. అదేవిధంగా ఆ పార్టీలో కొంతమంది మంత్రులు ఉన్నారు, ఇద్దరు ఎంపీలు ఉన్నారు, 21 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇది వాళ్ళ విజయం 2024 ఎలక్షన్లో. 2014లో ఆయన పార్టీ పెట్టినప్పుడు ఆయన చాలా ఆవేశపూరితంగా ఆ ప్రసంగంలో మాట్లాడారు. మళ్ళీ అంతే స్థాయిలో అంతే భావోద్రేకంతో ఈ పట్టు జరగబోయే వేడుకలో Pawan Kalyan గారి స్పీచ్ ఉండబోతుంది అని చెప్పి తెలుస్తుంది. ఎందుకంటే 2014లో పార్టీ పెట్టినప్పుడు ఆ పార్టీ పరిస్థితి ఎలా ఉందంటే, లిటరల్గా మౌత్ టాక్ ఏముందంటే, జనసేనకి ఓటు హక్కు లేనటువంటి కుర్రోళ్ళు అండగా ఉన్నారో దానివల్ల ఏ ఉపయోగం లేదు పార్టీకి, పెద్దవాళ్ళు ఎవరో ఆ పార్టీని సపోర్ట్ చేయట్లేదు అని చెప్పి ఒక మౌత్ టాక్ ఉండేది. 2014లో పార్టీ పెట్టిన తర్వాత Pawan Kalyan గారు టీడీపీకి సపోర్ట్ ఇచ్చారు కానీ పోటీ చేయలేదు. ఆ తర్వాత 2019 వచ్చేసరికి ఇంచుమించు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లోని Pawan Kalyan గారు పోటీ చేశారు. ఆయన పార్టీ పోటీ చేసింది. చావు దెబ్బతిన్నారు ఒక రకంగా. 2019 ఎన్నికల్లో ఆయన పోటీ చేసిన 2 స్థానాలు ఓడిపోయారు. ఇంకా పార్టీ పరిస్థితి అయిపోయింది అనుకున్నారు. ఎందుకంటే 23 స్థానాలు గెలిచినటువంటి టీడీపీ ఆ పార్టీ పరిస్థితే అయిపోయింది అని చెప్పి అనుకున్నారు. అంతమంది కార్యకర్తల బలం, అన్నేళ్ళు చరిత్ర ఉన్న టీడీపీ పార్టీ పరిస్థితే 2019 ఎన్నికల్లో ఆ రిజల్ట్ చూసి ఆ పార్టీ ఇంకా క్లోజ్ అయిపోతుంది, టీడీపీయే క్లోజ్ అయిపోతుంది అనుకున్నారు. తొలిసారి పోటీ చేసిన జనసేన అంత ఘోరమైన ఓటమి చూసిన తర్వాత ఒక్క సీటే గెలుచుకున్న తర్వాత ఇంకా పార్టీ భూస్థాపితం అయిపోయింది, ఆంధ్రప్రదేశ్లో జనసేన అనే పార్టీ ఉండదు అని చెప్పి అందరూ అనుకున్నారు. కానీ ఆయన వ్యూహాలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ వచ్చి రాజకీయ ఎత్తుగడలు వేసుకుంటూ వచ్చి 2024 వచ్చేసరికి ఆయన చేసినటువంటి తప్పులు తెలుసుకుండి కూటమిగా కలిసి వెళ్తేనే జగన్మోహన్ రెడ్డి గారిని ఈ ఎన్నికల్లో ఎదుర్కోగలం ఆ నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగారు. ఆయన పార్టీలో ఉన్నటువంటి నాయకుల్లోకి తీసుకెళ్ళగలిగారు. అదేవిధంగా టీడీపీతో కూడా కొంతమేర ఆయన ఆ నినాదాన్ని ఇంజెక్ట్ చేయగలిగారు. దాని ప్రతిఫలమే టీడీపీ ఓట్ బ్యాంక్ అంతా ఈయన పోటీ చేసిన ప్రతి స్థానంలోని ప్యూర్లీ ఓటు రూపంలో వీళ్ళకి విజయం కట్టబెట్టింది టీడీపీ.
ఓటు అనేది అటు ఇటు పోకోకుండా అఖండమైన విజయం ఇప్పుడు వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఇటువంటి సందర్భంలో పార్టీ ఆవిర్భావ దినోత్సవం అంటే ఏ విధంగా ఉంటుందో మీరు అందరూ ఊహించుకోవాలి. ఇంకా ఎస్పెషల్లీ Pawan Kalyan గారు స్పీచ్ ఏ విధంగా ఉంటుంది, ఆయన తదుపరి చర్యలు ఏంటి, ఎందుకంటే ఇంత గొప్ప విజయం సాధించిన తర్వాత Pawan Kalyan గారు ఎక్కడా కూడా భారీ ఎత్తున తన పార్టీకి సంబంధించిన మీటింగ్ పెట్టలేదు. ప్యూర్లీ ఆ వారాహి సభ, ఇంకా కొన్ని సభలు పెట్టారు కానీ ప్యూర్లీ పార్టీ పరమైన సభ అయితే పెట్టలేదు. దేనికోసం అంటే దీనికోసమే ఆగారు. పార్టీ ఆవిర్భావ మీటింగ్లోనే ప్రతి ఒక్కరిని గురించి మాట్లాడదాం అని చెప్పి, తమ కార్యకర్తల గురించి, తమ పార్టీ గురించి కష్టపడిన నాయకుల గురించి, వాళ్ళందరి గురించి ఈ మీటింగ్లో డిస్కస్ చేయనున్నట్టు తెలుస్తుంది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి చిరంజీవి గారు ముఖ్య అతిథిగా రానున్నట్లు తెలుస్తుంది. Pawan Kalyan గారు పార్టీ పెట్టిన తర్వాత చిరంజీవి గారు ఓపెన్గా పబ్లిక్గా ఏ వేదిక మీద తమ్ముడు గురించి కానీ తమ్ముడు పార్టీ గురించి కానీ మాట్లాడలేదు. బట్ ఈ ఆవిర్భావ దినోత్సవానికి చిరంజీవి గారు వచ్చి Pawan Kalyan గారి గురించి, Pawan Kalyan గారి పార్టీ గురించి ఏ విధమైన స్పీచ్ ఇస్తారో అని చెప్పి అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. చాలామందికి చిరంజీవి గారు వస్తారు అనే విషయం తెలియదు. పార్టీ ఆవిర్భావ సభ పిఠాపురంలో జరుగుతుంది. దాంట్లో ముఖ్య నేతలు వస్తున్నారు. టీడీపీకి సంబంధించిన కొంతమంది నాయకులు కూడా వచ్చే అవకాశం ఉంది. చిరంజీవి గారు వస్తారు అనే విషయం చాలామందికి తెలియదు. మనకు తెలిసిన కొన్ని సోర్సుల నుంచి ఈ విషయం అయితే మీతో పంచుకోవడం జరిగింది. నేను 100% చిరంజీవి గారు వస్తారా లేదా అన్నదే నాకు ప్యూర్లీ తెలీదు. బట్ కొన్ని సోర్సుల నుంచి అయితే వినపడుతున్న మాటలు మీకు చెప్పడం జరిగింది. చిరంజీవి గారు వస్తే కనుక అల్టిమేట్గా ఒకే వేదిక మీద Pawan Kalyan గారు, చిరంజీవి గారు. గతంలో ప్రజారాజ్యం ఏర్పడినప్పుడు చూసాం Pawan Kalyan గారిని, చిరంజీవి గారిని ఒకే వేదిక మీద. ఆ మధ్య చిరంజీవి గారు అన్నారు ఒక సినిమా వేదిక మీద, ప్రజారాజ్యం పార్టీయే జనసేనగా రూపాంతరం చెందింది అని చెప్పి. ఇప్పుడు ఆయన వచ్చి దాన్ని నిజం చేస్తారేమో చూడాలి.